హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో mutton gravy చేస్తున్నానండి. ఈ వీడియోలో వన్ కేజీ వరకు mutton తీసేసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ mutton ని ఈ విధంగా సాల్ట్ కొన్ని సాల్ట్ వాటర్ వేసేసుకొని మంచిగా ఫ్రెష్గా వాష్ చేసేసుకోండి. వాష్ చేసేసుకున్న వాటిని వాటర్ మొత్తం పోయేలా ఇలా ఒక దాంట్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉంచేసేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత వాటర్ మొత్తం పోతాయండి. ఇలా టోటల్ mutton ని వేరే దాంట్లో ఒక గిన్నెలో వేసేసుకొని అందులోకి నేను ఒక రెండు స్పూన్ల వరకు అల్లం యాడ్ చేశానండి. టూ టేబుల్ స్పూన్స్ వరకు తీసేసుకున్నాను. ఒక స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేశాను. అందులోనే టూ టేబుల్ స్పూన్స్ వరకు కారం కూడా యాడ్ చేసేస్తున్నానండి. ఇలా యాడ్ చేసిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ వరకు నేను ఆయిల్, పచ్చిదేనండి, కాచిన ఆయిల్ కాదు, పచ్చి ఆయిల్ కూడా యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా ఒకసారి మంచిగా కలిపేసేసుకోండి. ఆ అల్లము, కారం, పసుపు మొత్తం టోటల్ పీసెస్కి పట్టేలాగా మంచిగా కలిపేసేయండి. కలిపేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కకు పెట్టేసేయండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ తీసేసుకొని అందులోకి ఆనియన్స్ ఆనియన్స్ను పచ్చిమిర్చి ఫ్రై చేసేసుకుందామండి. ఆనియన్స్ నేను ఒక నార్మల్ సైజువి టూ తీసేసుకున్నాను. పచ్చిమిర్చి వచ్చేసి ఒక ఫోర్ ఫైవ్ తీసేసుకున్నాను. ఇలా ఆనియన్ని ముక్కలుగా కట్ చేసేసి ఆయిల్లో ఫ్రై చేసేసేయండి. మరీ అంత మెరూన్ కలర్ వచ్చే అంతలా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. మామూలుగా కొంచెం దూర దూరగా వేంపితే సరిపోతుంది. ఇలా ఆయిల్లో వేసేసిన తర్వాత ఒకసారి కలిపేసేసేయండి. కలిపేసి ఒక హాఫ్ మినిట్ వరకు కుక్ అవ్వనివ్వండి. మూత పెట్టేసేయండి. హాఫ్ మినిట్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి మంచిగా కుక్ అవుతాయండి. అందులోనే నేను ఒక మూడు రెమ్మల వరకు పుదీనా కూడా యాడ్ చేశాను. అందులోనే ఎండు కొబ్బరి కూడా యాడ్ చేశానండి. వీడియో తీయడం మర్చిపోయా, సో అందుకనేసి చూపిస్తున్నాను చూడండి. ఎండు కొబ్బరి ఒక ఫోర్ ఫైవ్ పీసెస్ తీసేసుకున్నాను నేను. చూడండి, ఎండు కొబ్బరి వచ్చేసి అంత పీసెస్ తోటి అంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి నేను ఒక ఫోర్ ఫైవ్ ఫైవ్ తీసేసుకున్నాను. ఫైవ్ పీసెస్ తీసేసుకున్నాను. పుదీనాను కూడా ఒక మూడు రెమ్మలు యాడ్ చేశాను. యాడ్ చేసేసి ఆ పుదీనా కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఆయిల్లో ఫ్రై చేసేసేయండి. వన్ మినిట్ మూత క్లోజ్ చేసేయండి. వన్ మినిట్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూసేసరికి కొంచెం వేగుతుంది. ఒకసారి కలిపేసేసేయండి.
ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు పచ్చి ధనియాలు తీసేసుకున్నానండి. వేయించినవి కాదు, ఉత్త పచ్చివే ధనియాలు కూడా యాడ్ చేశాను. యాడ్ చేసేసి అవి కూడా ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి. మరి బాగా ఫ్రై చేయకండి, మామూలుగా కొంచెం కుక్ అయితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా అన్నీ ఫ్రై అయిపోయాయి కదా అండి. వీటిని చల్లారించేసి, చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసి పేస్ట్లా చేసేసుకోండి. ఇందాక మనం ఆనియన్స్ అవి వేంపిన ఆయిల్ కొంచెం మిగిలిపోయింది కదా అండి, అందులోకి వన్ కేజీకి సరి మటన్కి సరిపడా కొంచెం ఆయిల్ అందులోనే యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసేసి ఓల్ గరం మసాలా యాడ్ చేస్తున్నాను. ఇలాచి, దాల్చిన చెక్క, నాలుగైదు లవంగాలు, సాజీరా ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఇందులోకి బగారాకు కూడా ఒక టూ తీసేసుకున్నానండి. బగారాకు కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకున్న mutton ఉంది కదా అండి, ఆ మటన్ని కూడా కొంచెం కొంచెంగా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసేయండి. ఇలా టోటల్ mutton అంతా వేసేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసుకోండి. ఆ హీట్ అయిన ఆయిల్ అదంతా పీసెస్కి పట్టేలాగా మంచిగా కలిపేసేసుకోండి. కలిపేసిన తర్వాత మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక వన్ మినిట్ వరకు అలానే ఉంచేసేయండి. గ్యాస్ మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్లో పెట్టండి. ఒక వన్ మినిట్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి, కొంచెం ఆయిల్లో లైట్గా కుక్ అవుతూ కనిపిస్తుంది. అలా అయిందాన్ని ఒకసారి కలిపేసేసుకోండి మళ్ళీ.
కలిపేసేసుకొని మూత పెట్టేసేయండి. మళ్ళీ ఒక వన్ మినిట్ వరకు హై ఫ్లేమ్లో పెట్టేసేయండి. ఇప్పుడు వన్ మినిట్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి పీస్ నుండి వాటర్ కొంచెం కొంచెం లైట్గా బయటకు వచ్చేస్తూ ఉంటాయండి. హీట్ తగిలిన కొద్దీ లైట్గా వాటర్ బయటకు వచ్చేస్తాయి. మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టేసేయండి. గ్యాస్ని హై ఫ్లేమ్లోనే ఉంచండి. ఒక వన్ మినిట్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి ఒకసారి వాటర్ మటన్లో ఉన్న వాటర్ మొత్తం ఎలా వచ్చేసాయో బయటికి. ఆ వాటర్ మొత్తం ఇంకిపోయేదాకా గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచండి. మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఆ వాటర్ మొత్తం ఇంకిపోనివ్వండి. ఆ పీస్ నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేదాకా బయటకు వచ్చేదాకా అలానే వేగనిచ్చేసేయండి. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఉంచండి. అలా టూ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూడండి ఒకసారి. చూడండి ఒకసారి పీస్ నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి. చూసారా, కొంచెం లైట్ లైట్గా సపరేట్ అవుతూ వస్తుంది. సపరేట్ అయింది కదా అండి. ఒకసారి కలిపేసేసుకోండి. ఇలా కలిపేసుకున్న దాంట్లోకి మనం ఇందాక ఫ్రై అది మిక్స్ చేసి పెట్టేసుకున్నాం కదా అండి, ఆనియన్, పచ్చిమిర్చి, పుదీనా, ఎండు కొబ్బరి, ధనియాలది పేస్ట్, ఆ పేస్ట్ని కూడా అందులోకి యాడ్ చేసేస్తున్నాను. ఒకసారి కలిపేసేయండి. ఆ పేస్ట్ మొత్తం పీసెస్కి పట్టేలాగా మంచిగా కలిపేసేయండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత క్లోజ్ చేసేసేయండి ఒక వన్ మినిట్ వరకు. మీడియం ఫ్లేమ్లో ఉంచండి గ్యాస్. వన్ మినిట్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి కొంచెం లైట్గా ఆయిల్ సపరేట్ అవుతుంది. అందులోకి మిక్స్ చేసి పెట్టేసుకున్నాం కదండి, అందులో కొన్ని కాస్త చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ యాడ్ చేసి ఆ వాటర్ని కూడా ఇందులోకి పోసేసేయండి. పోసేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకోండి.
కలిపేసి ఒకసారి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక వన్ మినిట్ వరకు ఉంచేసేయండి. వన్ మినిట్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి పైన అలా ఆయిల్ తేలుతూ కనిపించాలండి. లైట్ లైట్గా పైన ఆయిల్ ఆయిల్ తేలుతూ కనిపిస్తుంది. ఒకసారి కలిపేసేసుకోండి. కలిపేసిన తర్వాత అందులోకి నేను ఒక పెద్ద గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేశానండి, పీస్ మొత్తం ఉడకనికి. అలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకోండి. కలిపేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసిన తర్వాత కలిపేసేయండి. కలిపేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి నార్మల్ హై ఫ్లేమ్లో కాకుండా నార్మల్ ఫ్లేమ్లో కుక్ చేసేసేయండి. చూడండి కొంచెం గ్రేవీ అనేది క్వాంటిటీ thickness కనిపిస్తుంది. ఒక వన్ మినిట్ తర్వాత వన్ మినిట్ వరకు మూత క్లోజ్ చేసేసేయండి. వన్ మినిట్ తర్వాత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి కుక్ అవుతూ కనిపిస్తుంది. ఒకసారి కలిపేసేసుకోండి, అడుగు అంటుకోకుండా ఒకసారి కలిపేసేయండి. ఇలా కుక్ అవుతున్న దాంట్లోకి నేను ఒక టూ టూ కాదండి వన్ అండ్ హాఫ్ వరకు తీసేసుకున్నాను. ఆల్ మిక్స్డ్ ధనియా పౌడర్ తీసేసుకున్నాను. స్పూన్ అండ్ హాఫ్ వేసాను. వేసేసి ఒకసారి కలిపేసేసేయండి. కలిపేసి మూత క్లోజ్ చేసేసేయండి ఒక వన్ మినిట్ వరకు. ఆయిల్ పైకి తేలుతూ ఉండాలండి, అలా అయితేనే గ్యాస్ ఆఫ్ చేసేయాలి. వన్ మినిట్ తర్వాత మూత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి సైడ్లకి కొంచెం లైట్గా ఆయిల్ సపరేట్ అవుతూ కనిపిస్తుంది కదా.
ఇలా సపరేట్ అయ్యేదాకా ఉంచండి. సపరేట్ అవ్వకముందే మీరు గ్యాస్ ఆఫ్ చేసి కొత్తిమీర ఇట్లా అవన్నీ వేసేసి దించేయకండి. అలా mutton నుండి ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉండాలండి. సో అందుకనేసి మళ్ళీ కలిపేసి మూత పెట్టేసేయండి. వన్ మినిట్ తర్వాత మళ్ళీ మూత ఓపెన్ చేసి చూసేసరికి చూడండి, ఇప్పుడు ఆయిల్ అనేది మంచిగా సపరేట్ అవుతూ కనిపిస్తుంది, పైన తేలుతూ కనిపిస్తుంది ఆయిల్. ఇందులోకే కాస్త కొత్తిమీర కూడా యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసేసి ఒక హాఫ్ మినిట్ వరకు ఉంచేసేయండి. ఉంచేసి గ్యాస్ ఆఫ్ చేసేసేయండి. ఇంతేనండి, చాలా సింపుల్గా ఎంత గ్రేవీగా వచ్చిందో చూడండి mutton curry. ఈ mutton లో నేను ఒక ఒక గ్లాస్ వరకే వాటర్ తీసేసుకున్నాను కదా అండి. ఇది చిన్న మేక mutton అండి. సో అందుకనేసి లాతగా ఉంటుంది కాబట్టి నేను వాటర్ కొన్నే యాడ్ చేశాను. మీరు పెద్దది అయితే ఒక టూ త్రీ గ్లాసెస్ వరకు తీసేసుకోండి. అలా అయితేనే mutton కుక్ అవుతుంది. చూడండి ఎంత గ్రేవీగా వచ్చిందో mutton అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.